TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Bank పెట్టి ఇరవై ఏడు సంవత్సరాలు అయింది. ప్రతి గత సంవత్సరం కోటి నలభై మూడు లక్షల లాభం వస్తే ఈ సంవత్సరం బ్యాంకు లాభం కోటి డెబ్బై ఏడు లక్షలు.
అంబేద్కర్ Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలోని అమలాపురం కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ ఇరవై ఏడవ వార్షిక మహాజన సభ ఆదివారం నిర్వహించారు. బ్యాంక్ చైర్మన్ డాక్టర్ మెట్ల వెంకట సూర్యనారాయణ అధ్యక్షతన పట్టణంలోని స్థానిక డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు కాపు కళ్యాణ మండపంలో ఈ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ సూర్యనారాయణ మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చితో ముగిసిన ఆర్థిక సంవత్సరంలో బ్యాంకు తొంభై ఒక్క కోట్ల రూపాయల వ్యాపారం నిర్వహించి ఒక కోటి ఇరవై ఎనిమిది లక్షల రూపాయల లాభం ఆర్జించిందని తెలిపారు. బ్యాంకులో యాభై పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల రూపాయల డిపాజిట్లు ఉన్నాయని, వివిధ రంగాలకు నలభై కోట్ల రూపాయల రుణాలుగా అందజేశామన్నారు. ఖాతాదారుల సహకారంతో టౌన్ బ్యాంక్ ప్రగతి పథంలో నడుస్తోందని ఆయన తెలిపారు. ఈ సంవత్సరం సభ్యులకు పదమూడు శాతం డివిడెండ్ ప్రకటిస్తున్నట్లు మెట్ల పేర్కొన్నారు. అనంతరం సమావేశంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆడిట్ రిపోర్టును, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు, ఇరవై ఆరు ఇరవై ఏడు అంచనా బడ్జెట్ను బ్యాంక్ మేనేజింగ్ డైరెక్టర్ సిరగం వేణుగోపాలరావు ప్రవేశపెట్టగా మహాజన సభ ఏకగ్రీవంగా ఆమోదించింది. తదుపరి రెండు వేల ఇరవై ఐదు పదవ తరగతిలో అమలాపురం రెవెన్యూ డివిజన్ స్థాయిలో అత్యుత్తమ మార్కులు సాధించిన ఏడుగురు విద్యార్థిని విద్యార్థులకు బ్యాంక్ చైర్మన్, డైరెక్టర్లు నగదు బహుమతులు, ప్రశంసా పత్రాలు మరియు జ్ఞాపికలు బహుకరించి ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో vice chairman M D Ameer, directors doctor Godasi Gangaraju, doctor Akella Venkatrao, doctor Golakoti Rangarao, Alladi Srinivasu, Chinta Shankaramurthy, P Janpal, Nulu Suresh, Yala Dorababu, Tikkireddy Srinivasarao, bank M D Siragam Venugopalarao, manager Chikkam Babu మరియు అధిక సంఖ్యలో ఖాతాదారులు పాల్గొన్నారు.
ఈ బ్యాంకు ఇరవై ఏడవ జనరల్ బాడీ ఏంటంటే ఇరవై ఏడవ మహాజన సభ అండి ఈరోజు జరుగుతుంది. అంటే బ్యాంకు పెట్టి ఇరవై ఏడు సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరం కూడా మహాజన సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మహాజన సభ ఇది గత సంవత్సరం కోటి నలభై మూడు లక్షల లాభం వస్తే ఈ సంవత్సరం బ్యాంకు లాభం కోటి డెబ్బై ఏడు లక్షలు. దాంట్లో ఏంటంటే నికర లాభం కోటి ఇరవై ఎనిమిది లక్షలు. కోటి ఇరవై ఎనిమిది లక్షలు కూడా స్టాట్యూటరీ రిజర్వ్స్ పోను, డివిడెండ్ పదమూడు పర్సెంట్ వారి స్టేట్ క్యాపిటల్ డివిడెండ్ పదమూడు పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది. బ్యాంకు మొదలెట్టి పది ఇరవై ఏడు సంవత్సరాలు అయినప్పటికీ ప్రతి సంవత్సరం లాభాల వాటిలోనూ ప్రతి సంవత్సరం డివిడెండ్ పంపంలోనూ ఏ పర్సెంటేజ్ తగ్గకుండా డివిడెండ్ పెంచడం పెంచడం జరిగింది. అలాగే బ్యాంకు ఎల్లకాలం అలాగే బాగా అభివృద్ధి బాటలో నడుస్తుంది చెప్పి చెప్పడానికి చాలా గర్వపడుతున్నాం. అలాగే డాక్టర్ మెట్ల సత్యనారాయణ గారు తనయుడైన సోదరుడైన డాక్టర్ మెట్ల సూర్యనారాయణ గారు వీరు కూడా వారి బాటలోనే వీరు కూడా ఖర్చుల దగ్గర చాలా స్ట్రిక్ట్గా ఉండి ఖర్చులు కూడా ఎక్కువ ఖర్చులు లేకుండా చాలా డిసిప్లిన్గా బ్యాంకును మెయింటైన్ చేస్తున్నారు. ఇలాగే వీళ్ళు వీరు వీరు ఇలాగే ఈ బ్యాంకును డెవలప్ చేశారు. మొదటి నుంచి కూడా బ్యాంక్ చైర్మన్ వీరే ఉన్నారు. ఇరవై ఏడు సంవత్సరాలు కూడా వీరే ఉన్నారు. ఈ బ్యాంక్ ఎప్పుడు కూడా లాభాల బాటలో నడవడానికి కారణం డాక్టర్ మెట్ల సూర్యనారాయణ గారు. అలాగే ఫ్యూచర్లో కూడా బ్యాంక్ ఇలా లాభాల బాటలో నడుస్తుందని చెప్పేసి.
గట్టిగా నమ్ముతున్నాను. అలా జరుగుతుంది నాకు గట్టిగా నమ్ముతున్నాను. అలాగే బ్యాంకులో కూడా మొత్తం అందరూ majority of the directors doctors ఉన్నారు. అలాగే ఏంటంటే బ్యాంకింగ్ సంస్థ బ్యాంకింగ్ రంగం నిష్ణాతులైన టి శ్రీనివాస్ గారు ఆయన ఒకడు, అలాగే ఆడిటర్ గారు నూలు సురేష్ గారు ఆడిటర్ గారు చార్టర్డ్ అకౌంటెంట్, అలాగే అల్లాడి బా వాసు గారు ఆయన అడ్వకేటు. మిగిలిన వాళ్ళు కూడా బ్యాంకులో సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు తప్పించి ఎవరు ఇది కాదు. ఈ బ్యాంక్ ఏంటంటే ముఖ్యంగా ఈ బ్యాంక్ ఉద్దేశం ఏంటంటే అందరికీ ప్రతి వాడికి చిన్నవాడు అందరికీ అప్పులు అప్పులు ఇవ్వాలనే ఉద్దేశంతో బ్యాంక్ స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే అప్పులు ఇస్తున్నాం కూడా. ఇక్కడ అప్పులు తీసుకున్న వాళ్ళు చిన్నవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు, పెద్దవాళ్ళు బాగా తక్కువ ఉంటారు. అలాగే ఏంటంటే ఈ బ్యాంకు ఇది ఎక్కువ డిపాజిట్లు ఎవ్వరు కూడా ఇవ్వనంత డిపాజిట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. Nine percent rate of interest bank dividend అనేది కూడా పదమూడు పర్సెంట్ తగ్గకుండా ఎప్పుడు ప్రతి సంవత్సరం పదమూడు పర్సెంట్ తగ్గకుండా డివిడెండ్ ఇస్తున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాను.
అమలాపురం చందన బ్రదర్స్ లో జూన్ ఇరవై ఎనిమిది నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to sixty one percent off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi six K saris, raw mango కడువ saris పై స్పెషల్ ఆఫర్స్. కస్తూరి పట్టు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు సారీస్, ధర్మవరం పట్టు రెండు వేల ఆరు వందల తొంభై ఆరు రూపాయలకి రెండు సారీస్, గంగా పట్టు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, రా సిల్క్ సారీ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకి రెండు సారీస్. మెన్స్ వేర్ పై thirty to fifty percent discount. Suiting shirtings pi ten percent to twenty nine percent discount. Special offer: linen J D pack one plus one offer. Churidars పై తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కుర్తీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus four offer. Long kurtis పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one. Branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Kids wear పై షరారా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి one plus one. Western tops తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus three offer. Shirts pi one plus two offer. Jeans pi one plus two offer. One gram jewellery, shoe land pi special offer. Chandana Brothers, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.